Welcome to Bharat Kitchen. ఈరోజు మన కిచెన్లో జీడి మామిడికాయ ఆవకాయ చేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది.
రెండు మామిడికాయలు కడుక్కుని శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకుని సన్నగా కట్ చేసుకుందాం ఆవకాయకి. మామిడికాయ శుభ్రంగా కడిగేసి క్లాత్తో తుడిచేసాను. ఇప్పుడు ముక్కలు కోసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక లోపల ఉన్న జీడిని ఈ జీడి తీసేసుకోవాలి. తీసేసుకుని చిన్న ముక్కలు కోసుకోవాలి. మనం ఆవకాయ పట్టుకున్నట్టు కోసుకోకూడదు. టెంక పట్టకుండా లేత పరువు మీద ఉన్నాయి ఈ పచ్చడి పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ కూడా ఇలా కోసుకుందాం. ముక్కలు కోసుకుంటాం అయిపోయింది. ఇప్పుడు మనం ఆవాలు మిక్సీ పట్టుకుందాం. ఈ ఆవాలు సరిపోతాయి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు ఇవి దోరగా వేపించాను. ఇవి ఇవి కలిపేసుకుని మిక్సీ పట్టుకుందాం. మనం ఆవకాయకి మసాలాలు రెడీ చేసుకుందాం. ఒక కప్పు కారం పోస్తున్నాను రెండు మామిడికాయలకి. ఈ కారం కూరలైనా పచ్చళ్ళైనా అసలు కడుపులో మంట రాదు, చాలా మంచిది. ఘాటు ఎక్కువ కావాలనుకుంటే మిర్చి వేరే వాడచ్చు, కానీ ఇగో నీ వాడి కర్ణాటక మిర్చి వంటలకే పచ్చళ్ళకే ఇవే వాడతాను. అసలు కడుపులో మంటే రాదు. ఆవు పిండి వేస్తున్నాను, అరకప్పు ఆవు పిండి అయింది. పసుపు వేసేస్తున్నాను, సాల్టు అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఎల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసాను. ఇది తొందరగా తినేసే పచ్చడే కదా, చిన్న ముక్కలు వేసి పడుతున్నాను. నిల్వకైతే పాయలు పాయలు వేసుకోవాలి ఎల్లుల్లిపాయలు. ఇది లేతకాయల పచ్చడి, లేతగా ఉన్నప్పుడు పట్టుకుంటే ఇదో రకం టేస్ట్గా ఉంటుంది. మసాలాలు కలిపేసి మళ్ళీ ఓ బావిల్లో వేసేసాను మసాలాలు. మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. మనం ఆవ నూనెతో పట్టుకుందాం. ఇది ప్రేడము ఆవ నూనె, చాలా టేస్ట్గా ఉంటాయి పచ్చళ్ళు. ఆవ నూనె పోస్తున్నాను. నూనె పోసుకుని ముక్కలకు బాగా నూనె పట్టాక ఆవు పిండి తక్కువ వేసుకోవాలి. ఆవ నూనెతో ఆవకాయ పట్టుకున్నప్పుడు ఆ నూనె గట్టి సరిపోతుంది. వేసేస్తున్నాను మసాలా.
నూనె చాలకపోతే కాస్త పోసుకుందాం. ఇది ఒక సీసాలో పెట్టేసుకోవచ్చు. జీడి మామిడి ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.